నా ప్రియమైన సహోదరులారా, మనం పొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు మనం ఎన్నైతే మనకు అవసరమైన పనులు చేసుకుంటామో, తినడం, తాగడం, పడుకోవడం, లేవడం, ఇవన్నీ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి పరంగా నడుచుకున్నట్లయితే ఎంత లాభం దొరుకుతుంది చెప్పండి. మనం ప్రతి ఒక్కరం అన్నం తింటాం కదా, అన్నం తినేది కొంచెం ప్రవక్త వారి పద్ధతి పరంగా దువా చదివి తింటే ఎంత లాభం దొరుకుతుంది చెప్పండి. నీళ్లు త్రాగుతాము, ప్రవక్త వారి సున్నత్ పరంగా మనం నీళ్లు త్రాగితే ఎంత మనకు లాభం దొరుకుతుంది చెప్పండి. మనం పడుకుంటాము, పడుకునేది కూడా ప్రవక్త వారి పద్ధతి పరంగా పడుకుంటే, లేచేది కూడా ప్రవక్త వారి పద్ధతి పరంగా లేస్తే, ఎలాగూ మనం ఇవన్నీ చేస్తాం కదా, చేసేదే పనులు. కానీ ఇది కొంచెం ఒక నిమిషం టైం తీసుకొని కొంచెం దువా చదివి ప్రవక్త వారి పద్ధతి పరంగా ఈ పనులు చేసుకున్నట్లయితే కనుక చాలా వరకు మీకు ఇహపర లోకాల సాఫల్యం దొరుకుతుంది. అర్థమైందా? కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఇవి ఏదైతే డైలీ యూజెస్ పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ప్రవక్త వారి పద్ధతి పరంగా మనం చేయాలి, సరేనా? అయితే ఇవాళ వీడియోలో మీకు టాయిలెట్లో వెళ్ళే యొక్క సున్నతులు నేను చెప్తాను, పద్ధతి ఏంటిదో నేను చెప్తాను. చాలామందికి తెలియదు, అలాగే వెళ్తుంటారు, అలాగే వస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు, దీనివల్ల మీకు చాలా వరకు ప్రాబ్లమ్స్ రావచ్చు, సరేనా? కాబట్టి దీని యొక్క పద్ధతి ఏంటిది, ప్రవక్త వారి సున్నతి ఏంటిది నేను చెప్తాను. ఇది మీరు ప్రతి ఒక్కరూ వీటి పరంగానే అమలు చేయండి, సరేనా? మొట్టమొదటగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, టాయిలెట్లో వెళ్ళేటప్పుడు తలపై వస్త్రము కప్పుకొని టాయిలెట్ లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఖరాబ్ చోటు, ఇది అర్థమైందా? ఇది ఇల్లు కాదు, ఇది శైతాన్ యొక్క అడ్డా ఇది, అర్థమైందా? శైతాను ఉండే చోటు, జిన్నాతులు ఉండే చోటు, ఖరాబైన జిన్నాతులు ఉండే చోటు. కాబట్టి అలాంటి ఖరాబైన చోటుకి మనం వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? తలపై వస్త్రము కప్పుకొని లోపలికి వెళ్ళాలి, అర్థమైందా? ఆడవారైతే ఏదైనా దుపట్టా చున్నీ వేసుకొని లోపలికి వెళ్ళాలి, మగవారైతే టోపీ పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. నెంబర్ టూ, టాయిలెట్లో వెళ్ళేటప్పుడు దువా చదివి లోపలికి ప్రవేశించాలి, అర్థమైందా? దువా ఉంటుంది ఒకటి, ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఖుబుసి వల్ ఖబాయిస్, అంతే. ఈ దువా చదివి లోపలికి ప్రవేశించాలి, అర్థమైందా? దువా చదవకుండా లోపలికి ప్రవేశించకూడదు. ఈ దువా చదవడం వల్ల ఆ లోపల ఏదైతే జిన్నాతులు ఉంటాయో, చెడ్డదైన ఏదైతే జిన్నాతులు ఉంటాయో ఆ జిన్నాతుల నుండి అల్లాహ్ తబారక్ తాలా మనల్ని రక్షిస్తాడు. పరదా ఉంటుంది మధ్యలో, వాటి నుండి మనల్ని రక్షిస్తాడు అల్లాహ్ తాలా. ఆ తర్వాత మూడో సున్నత ఏంటిది అంటే, టాయిలెట్లో ఎడమకాలు పెట్టి లోపలికి వెళ్ళాలి, కుడికాలు పెట్టి లోపలికి ప్రవేశించకూడదు. మరియు నెంబర్ ఫోర్ వచ్చేసి, టాయిలెట్లో వెళ్ళిన తర్వాత నిలబడి ప్యాంటు లేదా పైజామా విప్పకూడదు. చాలామంది నిలబడి విప్పుతూ ఉంటారు కదా, అలా విప్పకూడదు, కొంచెం కూర్చునేలాగా చేసి ఆ తర్వాత ఇప్పాలి. మరియు నెంబర్ ఫైవ్ సున్నత్ వచ్చేసి, టాయిలెట్లో కూర్చొని మీ యొక్క పని కానించాలి. నిలబడి మూత్రం పోయకూడదు, నిలబడి మోషన్ చేయకూడదు, అర్థమైందా? కూర్చొనే మీ యొక్క పని చేసుకోవాలి, సరేనా?
ఒకవేళ కూర్చునే సరిగ్గా చోటు లేకపోతే మీరు నిలబడి మూత్రం పోయవచ్చు. మరియు నెంబర్ సిక్స్ సున్నత్ వచ్చేసి టాయిలెట్లో కూర్చున్నప్పుడు అల్లాహ్ స్మరణ చేయకూడదు, అల్లాహ్ యొక్క జికర్ చేయకూడదు, సరేనా? మరియు ఎవరితో మాట్లాడకూడదు. ఫోన్లో కూడా చాలామంది టాయిలెట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, ఇలా చేయకూడదు, ఇది పద్ధతి కాదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఒకవేళ ఏదైనా అర్జెంట్ ఉంటే మాట్లాడవచ్చు. ఇప్పుడు మీరు టాయిలెట్లో కూర్చున్నారు, కూర్చున్న తర్వాత ఏదైనా నీళ్లు రా నీళ్లు రాలేదనుకోండి, నీళ్లు రాకపోతే ఎలా? అలాంటప్పుడు మీరు ఇలాంటి ఎమర్జెన్సీ టైంలో మాట్లాడవచ్చు, సరేనా? కానీ ఫుజూల్ ఏదైనా అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. మరియు నెంబర్ సెవెన్ సున్నత్ వచ్చేసి టాయిలెట్లో కూర్చున్న తర్వాత మీ ముఖం లేదా వీపు కిబ్లా వైపు పెట్టకూడదు. ఎటువైపు అయితే మనం నమాజ్ చేస్తాం కదా, నమాజ్ ఎటువైపు అయితే చేస్తామో అటు సైడు ముఖం కూడా పెట్టకూడదు. టాయిలెట్లో కూర్చున్నప్పుడు ముఖం కూడా పెట్టకూడదు మరియు వీపు కూడా పెట్టకూడదు. అర్థమైందా? వీపు కూడా అటు సైడు రాకుండా చూసుకోవాలి. అందువల్ల మీరు టాయిలెట్ కట్టేటప్పుడే ఈ విషయాన్ని కొద్దిగా ఆలోచించి కట్టండి, సరేనా? కిబ్లా వైపు మీ వీపు ఉండకుండా మరియు మీ ముఖం ఉండకుండా చూసుకోండి. మరియు నెంబర్ ఎయిట్ సున్నత్ వచ్చేసి టాయిలెట్లో కూర్చున్న తర్వాత అపరిశుభ్రమైన చినుకులతో దూరం ఉండాలి, సరేనా? లేదంటే అజాబే ఖబర్ అవుతుంది. మరియు నెంబర్ నైన్ సున్నత్ వచ్చేసి టాయిలెట్లో కూర్చున్నప్పుడు మీ కుడి చేయి మీ ప్రైవేట్ పార్ట్స్కు తగలకుండా చూసుకోండి, సరేనా? దానికి తగలకుండా చూసుకోండి, కేవలం ఎడమ చేతితోటే శుభ్రం చేసుకోవాలి. మరియు నెంబర్ టెన్ సున్నత్ వచ్చేసి మీ పని అయిపోయిన తర్వాత టాయిలెట్లో నుండి బయటికి వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి బయటికి రావాలి. బయటికి వస్తారు కదా, మీ పని అయిపోయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి, వెళ్ళేటప్పుడు ఎడమకాలు పెట్టి లోపలికి వెళ్ళాలి, వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి బయటికి రావాలి. బయటికి వచ్చిన తర్వాత ఈ దువా చదవాలి, గుఫ్రానక అల్హమ్దులిల్లాహిల్లది అజ్హబ అన్నిల్ అజా వఆఫాని. ఈ దువా చదివి బయటికి రావాలి. ఎందుకంటే అల్లాహ్ దయ వల్ల మనకు మన యొక్క ప్రాబ్లం ఏదైతే ఉందో అది మొత్తం అయిపోయింది కదా. మనం ఏదైతే చాలామందికి మూత్రం రాకుండా ఇబ్బంది పడుతున్నారు, చాలామందికి మోషన్స్ రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అల్లాహ్ తాలా మనకు ఫ్రీగా మోషన్ చేసే యొక్క భాగ్యాన్ని ఇచ్చాడు మరియు మూత్రం కూడా మనకు ఫ్రీగా అయిపోయింది. కాబట్టి అల్లాహ్ యొక్క షుకర్ అదా చేయాలి. అర్థమైందా? కాబట్టి ఈ దువా చదివి బయటికి రావాలి. మరియు నెంబర్ లెవెన్ సున్నత్ వచ్చేసి ఒకవేళ మీరు ఉన్న చోట టాయిలెట్ లేదనుకోండి, టాయిలెట్ లేదు, అలాంటప్పుడు మీరు దూరంగా ఎటైనా వెళ్ళాలి, సరేనా? ఎవరైతే చూడలేరో అక్కడికి వెళ్ళి మీ యొక్క పని చేసుకోవాలి, సరేనా? మరియు నెంబర్ ట్వెల్వ్ సున్నత్ వచ్చేసి మూత్రం పోసేటప్పుడు మెత్తటి భూమి మీద పోయాలి. టాయిలెట్ లేకపోతే ఒకవేళ మీరు బయట మూత్రం పోసేటప్పుడు బండ మీద మూత్రం పోయకూడదు. మెత్తటి చోటు ఎక్కడైతే ఉంటుందో భూమి అనేది, భూమి మెత్తగా ఉన్న చోటు మూత్రం పోయాలి. ఒకవేళ భూమి మెత్తగా లేకపోతే దాన్ని కాళ్ళతో మెత్తగా ఇట్లా కొట్టి ఆ తర్వాత మూత్రం పోయాలి. ఎందుకంటే చినుకులు మన పైన పడకుండా ఉండడానికి, సరేనా? అయితే ఇవి పద్ధతులు, సున్నతులు. కాబట్టి ప్రతి ఒక్కరూ టాయిలెట్లో వెళ్ళేటప్పుడు ఈ యొక్క విషయాలను గమనించి మీరు టాయిలెట్లో వెళ్ళండి, సరేనా? లేదంటే చాలా వరకు ప్రాబ్లం అనేది రావచ్చు, ఎందుకంటే అది ఖరాబైన చోటు కాబట్టి. అందువల్ల ప్రతి ఒక్కరూ వీటిపైన అమలు చేయండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.